భక్తులందరికీ నమస్కారం అండి. DeviAnugraham ఛానల్కి స్వాగతం. ఆ దేవి యొక్క ఆశీస్సులు మనందరిపై ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజుటి వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. కార్తీక మాసంలో తప్పకుండా వినాల్సిన కొన్ని కథలను విందాం. కాశీ విశ్వనాథుని ఆలయంలో అర్చకుడు లింగాభిషేకం చేస్తున్నారు. ఇంతలో ఆలయం వెలుపల ఒక పెద్ద శబ్దమైంది. పూజారి బయటకు వచ్చి చూడగా పెద్ద బంగారు పళ్ళెం ఒకటి కనిపించింది. వెళ్ళి చూడగా దానిపై నా భక్తుని కొరకు అని రాసి ఉంది. ఆ బంగారు పళ్ళాన్ని విశ్వనాథుడు తన కోసమే పంపాడని పూజారి సంతోషించాడు. పళ్ళాన్ని తీసుకుందామని ముట్టుకోగానే అది మట్టి పాత్రగా మారిపోయింది. విడిచిపెట్టగానే మళ్ళీ బంగారు రంగులో మెరిసిపోతూ కనిపించింది. ఈ విషయం ప్రజలందరికీ తెలిసింది. ఆలయం కిక్కిరిసిపోయింది. ఒక్కో భక్తుడు రావటం, పళ్ళాన్ని ముట్టుకోవటం, అది మట్టి పాత్రలా మారిపోవటం, ఇదే ఇదే తంతు. విషయం కాశీరాజుకు తెలిసింది. రాజ్యంలో తనకన్నా గొప్ప భక్తుడు లేడంటూ ఆలయానికి వెళ్ళాడు. జనులందరూ చూస్తూ ఉండగానే బంగారు పళ్ళాన్ని ముట్టుకున్నాడు. అది మట్టి పాత్రగా మారిపోవటమే కాదు, నలుపు రంగులో కనిపించింది. తానెంత అధముడో రాజుకు అర్థమైంది. అవమాన భారంతో అక్కడి నుంచి నిష్క్రమించాడు. ఇంతలో ఒక పెద్ద ఆయన ఆలయం మెట్లు ఎక్కుతూ లోనికి వస్తున్నాడు. మెట్ల మీద కూర్చున్న బిచ్చగాళ్లను చూసి చలించిపోయాడు. కళ్ళు లేని వాళ్లను చూసి కంటతడి పెట్టుకున్నాడు. విశ్వనాథ, ఆ అభాగ్యుడికి చూపు ప్రసాదించు అని మొరపెట్టుకున్నాడు. తండ్రి మెట్లెక్కడానికి ఇబ్బంది పడుతున్న ఒక కుంటివాడికి సహాయం చేశాడు. ఆకలితో అలమటిస్తున్న ఒక ఆడమనిషికి దేవుడి నివేదన కోసం తెచ్చిన రెండు ఫలాలను ఇచ్చేశాడు. చివరగా ఆలయంలోకి వచ్చాడు. స్వామివారిని దర్శించుకొని తిరుగు ప్రయాణం అయ్యాడు. ఇంతలో పళ్ళెం సంగతి తెలిసింది. ఈ వింత ఏమిటో తెలుసుకుందామని అటువైపు వెళ్ళాడు. దూరంగా నిల్చొని చూస్తూ ఉన్నాడు. తిరిగి వెళ్ళిపోదామంటే ఆలయ పూజారి ఒక పెద్దాయన, నువ్వు వచ్చి ముట్టుకో, రోజూ గుడికొస్తున్నావు, నీ భక్తి ఏపాటిదో తెలిసిపోతుంది అని హేళనగా అన్నాడు. పెద్దాయన వెళ్ళి పళ్ళెం ముట్టుకున్నాడు. అది మరింత బంగారు వన్నెల్లో మెరిసిపోతూ కనిపించింది. అందరూ ఆశ్చర్యపోయారు. అర్చనలు, అభిషేకాలు భక్తికి నిదర్శనాలు కాదు. అసంపన్నులను ఆదుకునే తత్వం ఉండటమే నిజమైన భక్తి. అలాంటి వారి నిజమైన భక్తికే ఇది బదులు అని తెలపటమే ఈ కథ యొక్క సారాంశం. కార్తీక మాసంలో ఎవరైతే పిచ్చుక చేసిన కార్తీక మాసం కథను భక్తి శ్రద్ధలతో వింటారో ఆ మహాశివుడి అనుగ్రహం కలుగుతుంది. ఈ కథను పూర్తిగా వినడానికి ప్రయత్నించండి.
మరి కార్తీక మాసంలో తప్పక వినాల్సిన పిచ్చుక చేసిన కార్తీక మాసం కథను ఇప్పుడు విందాం. కైలాస పర్వతానికి దగ్గరగా మందాకిని నది తీరాన హిమగిరి అనే ఒక చిన్న గ్రామం ఉండేది. ఆ గ్రామం ప్రజలందరూ కూడా పరమశివ భక్తులు. కార్తీక మాసం వచ్చిందంటే చాలు ఆ గ్రామమంతా హరహర మహాదేవ, శంభో శంకర అనే నామస్మరణలతో మారుమోగిపోయేది. ప్రతి ఇల్లాలు, ప్రతి వీధి, నదీ తీరమంతా దీపాలతో నిండిపోయి భూమిపై దిగివచ్చిన మరో కైలాసంలా ప్రకాశించేది. కానీ అదే గ్రామంలో ఊరి చివర నదికి కొంచెం దూరంగా ఉన్న పాడుబడిన శివాలయం వద్ద గంగమ్మ అనే వృద్ధురాలు, నిరుపేదరాలు నివసించేది. భర్త బిడ్డలు లేని ఆమె భిక్షాటనతో జీవనం సాగించేది. వయసు పైబడడంతో ఆమె కంటి చూపు కూడా మందగించింది. ఆమెకు ఆ శివయ్య అంటే ప్రాణం. ప్రతిరోజు ఆ పాడుబడిన ఆలయాన్ని శుభ్రం చేసి తన నోటితో శివనామాన్ని స్మరించుకునేది. కార్తీక మాసంలో ఆ శివయ్య ముందు ఒక్క దీపమైనా వెలిగించాలని ఆమెకు ప్రగాఢమైన ఆకాంక్ష. కానీ దీపం వెలిగించడానికి అవసరమైన నూనె, ఒత్తులు కొనే స్తోమత ఆమెకు లేదు. రోజూ నదీ తీరంలో భక్తులు వెలిగించే వేలాది దీపాలను చూస్తూ ఆ శివయ్య దీపాల వెలుగులో నా భక్తుని కూడా చూడవయ్యా అని కన్నీళ్లతో ప్రార్థించేది. ఆ పాడుబడిన శివాయంలోని శివాలయంలోని శివలింగంపై ఉన్న ఒక చిన్న గూటిలో ఒక పిచ్చుక కనిపించేది. అది సాధారణ పిచ్చుక కాదు. పూర్వజన్మలో కాశీలో నివసించిన ఒక శివభక్తురాలి ఆత్మ. ఆమె తన చివరి రోజుల్లో కార్తీక మాసం మొత్తం శివుడికి అఖండ దీపం వెలిగించాలని స సంకల్పించుకొని ఆ వ్రతం పూర్తి చేయకుండానే మరణించింది. ఆ మిగిలిపోయిన సంకల్ప బలంతో పిచ్చుకగా జన్మించి దానిలో శివభక్తి మాత్రం చెక్కు చెదరలేదు. ఆ పిచ్చుక ప్రతిరోజు గంగమ్మ ఆర్తిని, ఆమె నిస్సహాయతను గమనించేది. ఆమె కన్నీళ్లు ఆ శివలింగంపై పడుతున్న అభిషేక జలంలా భావించేది. ఈ తల్లి భక్తి అనన్య సామాన్యమైనది. ఈమె కోరికను నెరవేర్చడం ద్వారా నా జన్మకు కూడా సార్థకత ఏర్పడుతుంది. అలాగే నా పూర్వజన్మ సంకల్పాన్ని కూడా నేను నెరవేర్చుకున్న దాన్ని అవుతాను అని అనుకుంది. ఇలా ఉండగా కార్తీక పౌర్ణమి వచ్చింది. ఆ రోజు దీపాలు వెలిగిస్తే వచ్చే పుణ్యం అనంతమని మన పురాణాలు చెబుతున్నాయి. ఆ పిచ్చుక ఆ రోజు ఉదయం నుండే తన ప్రయత్నాన్ని మొదలుపెట్టింది. ఎక్కడో యజ్ఞం చేసిన ప్రదేశంలో కింద పడిన ఆవు నెయ్యిని తన చిన్న ముక్కుతో కొద్ది కొద్దిగా సేకరించి ఒక చిన్న ఆ కుందెనలో నింపింది. పత్తి చేసే దగ్గర గాలికి కొట్టుపోచిన తెల్లటి మెత్తని దూదిని తీసుకువచ్చి దాన్ని ఒత్తిలా చుట్టింది. ఇక సంధ్యా సమయం అయింది. ఆ పిచ్చుక ఆ నూనె దొన్నెను, వత్తిని గంగమ్మ గుడిసె ముందు పెట్టింది. కానీ దాన్ని వెలిగించడానికి నిప్పు కావాలి గంగమ్మ. గంగమ్మ దగ్గర నిప్పు లేదు. పిచ్చుక ఒక్క క్షణం కూడా ఆలోచించలేదు. అది అతి వేగంగా నదీ తీరంలో భక్తులు వెలిగించిన ఒక చిన్న దీపం వద్దకు ఎగిరి దీపం కొండెక్కడానికి సిద్ధంగా ఉన్న ఆ దీపపు జ్వాలను తన ముక్కుతో కరుచుకోవటానికి ప్రయత్నించింది. ఆ వేడికి దాని ముక్కు కూడా కాలింది. అయినా అది వెనక్కి తగ్గలేదు. మళ్ళీ మళ్ళీ ప్రయత్నించింది. ఒక చిన్న అగ్ని కణాన్ని తన ముక్కుతో ముట్టుకొని గాలికి ఆరిపోకుండా రెక్కలతో కవచంలా కాపాడుకుంటూ వేగంగా గంగమ్మ గుడిసె వద్దకు వచ్చింది. ఆ అగ్నికణంతో ఒత్తిని వెలిగించింది. అది సంతోషంగా అరచి గంగమ్మను పిలిచింది. గంగమ్మ బయటకు వచ్చి తన వాకిలి ముందు ఉన్న ఆ దొన్నెలో వెలుగుతున్నటువంటి ఆ చిన్న దీపాన్ని చూసి ఆనందాశ్చర్యాలకు లోనైంది. ముక్కు కాలిన ఆనందంతో తన చుట్టూ ఎగురుతున్న పిచ్చుకను చూసి ఇది ఆ శివయ్య లేలే అని గ్రహించింది. ఆమె ఆనంద బాష్పాలతో ఆ దీపానికి నమస్కరించి ఓం నమఃశివాయ అని వేడుకుంది. గంగమ్మ కోరికను ఆ చిన్న ప్రాణి ద్వారా తీర్చావా తండ్రి అని ప్రార్థించింది. ఆ సమయంలో కైలాసంలో పార్వతీదేవితో కలిసి కూర్చున్న పరమశివుడు ఈ దృశ్యాన్ని చూసి చిరునవ్వు నవ్వాడు. దేవి, చూశావా, ఆడంబరాల కోసం పేరు కోసం వెలిగించే లక్ష దీపాల కన్నా ఆర్తితో త్యాగంతో వెలిగించిన ఈ చిన్న దీపం నాకు అత్యంత ప్రీతిప్రాప్తమైనది. ఈ పిచ్చుక భక్తి, ఆ తల్లి ఆర్తి ఎంతో గొప్పవి అని పలికాడు. ఆయన తన కరుణా దృష్టిని ఆ దీపంపై ప్రసరింపచేశాడు. శివుని చూపు సోకిన ఆ చిన్న దీపం ఆ రాత్రంతా తుఫాను గాలికి కూడా కొండెక్కకుండా ఒక మహాజ్యోతిలా ప్రకాశించింది. ఇలా ఉండగా కొన్నాళ్లకు గంగమ్మ ఆయువు తీరింది. యమదూతలు ఆమె ప్రాణాన్ని తీసుకువెళ్ళటానికి వచ్చారు. చిత్రగుప్తుని లెక్కల ప్రకారం చిత్రగుప్తుని పాపశేషం ఇంకా మిగిలి ఉండటంతో వారు ఆమెను నరకానికి తీసుకుని వెళ్ళటానికి సిద్ధమయ్యారు. వారు గంగమ్మ ఆత్మను పాశాలతో బంధించి తీసుకువెళ్తూ ఉండగా మార్గమధ్యలో యమధర్మరాజు వారిని అడ్డగించాడు. అలాగే ఆయన వెనక చేతులలో త్రిశూలాలు, డమరకాలు ధరించి భయంకరమైన రూపాలలో ఇద్దరు శివగణాలు నిలబడి ఉన్నారు. యమధర్మరాజు యమదూతలతో ఇలా అన్నాడు: మూర్ఖులారా, ఎవరిని తీసుకుని వెళ్తున్నారు? ఈమె సాక్షాత్తు శివభక్తురాలు. ఈమెను తాకే అర్హత మీకు లేదు అని గద్దించాడు. యమదూతలు భయంతో వణికిపోతూ, ప్రభు, మమ్మల్ని క్షమించండి. చిత్రగుప్తుని లెక్కల ప్రకారం ఏదో మేం చెప్పబోయారు. యమధర్మరాజు వారిని ఆపి మానవలోకానికి కూడా తన ధర్మ సూక్ష్మాన్ని వివరిస్తూ ఇలా అన్నాడు.
మీ లెక్కలు భౌతికమైనవే కానీ భక్తి కరుణ అనేవి దైవికమైనవి. మీ లెక్కలు ఈమె పాపశేషాన్ని చూ చూపించవచ్చు. కానీ మనం గమనించాల్సిందేమిటంటే కార్తీక పౌర్ణమి నాడు ఒక చిన్న పని, ఒక చిన్న జీవి చేసిన త్యాగంతో వెలిగిన దీపాన్ని చూసి ఆమె ఆర్తితో శివుణ్ణి స్మరించుకుంది. ఆ క్షణంలోనే ఆమె వంద జన్మల పాపాలు భస్మమయ్యాయి. ఆ దీపపు పుణ్యం, ఈ పిచ్చుక త్యాగం, ఆ మహాదేవుని కరుణ, ఈ మూడు కలిసి మన కర్మఫల సిద్ధాంతాన్ని అధిగమించాయి. వినండి, కార్తీక మాసంలో చేసే ఏ చిన్న పుణ్యకార్యమైనా అది శివార్పణం అని భావిస్తే దాని ఫలం అనంతరమవుతుంది. కార్తీక దీపం కేవలం నూనె ఒత్తితో వెలిగేది కాదు. అది మనలోని అజ్ఞానమనే చీకటిని పారద్రోలే జ్ఞానదీపం. భక్తుని ఆర్తి అనే నూనె త్యాగమనే ఒత్తితో వెలిగించినప్పుడు దానికి మహాదేవుని అనుగ్రహం అనే గాలి తోడై అది అఖండ జ్యోతిలా వెలుగుతుంది. ఎవరైతే నిష్కలమైన భక్తితో శివుణ్ణి కొలుస్తారో వారి పాపపు పుణ్యాలు లెక్కలు నా పరిధిని దాటిపోతాయి. వారిని తీసుకువెళ్ళటానికి శివగణాలే వస్తాయి. వారి గమ్యం స్వర్గం కాదు, నేరుగా కైలాసం. అలా చెప్పి యమధర్మరాజు శివగణాల వైపు తిరిగి, ఈమెను సగౌరవంగా కైలాసానికి తీసుకువెళ్ళండి, ఇది మహాదేవుని ఆజ్ఞ అని పలికాడు. శివగణాలు గంగమ్మ ఆత్మను యమపాశాల నుండి విడిపించి నందివాహనంపై అలంకరింపజేసి దివ్యమైన పల్లకిలో కూర్చోబెట్టారు. ఆ పల్లకి కైలాసం వైపు బయలుదేరింది. ఆ సమయంలో ఆ పుణ్యమూర్తి అయిన పిచ్చుక కూడా తన దేహాన్ని వదిలి ఒక దివ్యమైన గంధర్వ కన్యగా మారి గంగమ్మకు స్వాగతం పలుకుతూ ఆమెతో పాటు కైలాసయాత్రలో భాగమైంది. యమదూతలు ఆ అద్భుతాన్ని చూసి దీపదాన మహిమను, శివభక్తి యొక్క గొప్పతనాన్ని గ్రహించి యమలోకానికి తిరిగి వెళ్ళారు. హిమగిరి గ్రామ ప్రజలు గంగమ్మ పిచ్చుక కథను విని ఆ పాడుబడిన ఆలయాన్ని పునరుద్ధరించి అక్కడ పిచ్చుక దీపేశ్వర స్వామి అనే పేరుతో శివలింగాన్ని ప్రతిష్ఠించారు. ప్రతి కార్తీక పౌర్ణమికి ఆలయంలో లక్షలాది దీపాలు వెలిగించి ఆడంబరం కోసం కాకుండా ఆర్తితో, భక్తితో, త్యాగభావంతో దీపారాధన చేస్తే కైలాసం దక్కుతుందని గుర్తుకు చేసుకునేవారు. ఈ పవిత్ర కథను ఇప్పటి వరకు భక్తి శ్రద్ధలతో పూర్తిగా ఎవరైతే విన్నారో ఆ మహాశివుని దివ్య ఆశీస్సులు మీకు కలుగుతాయి. మహాపాపాలైనా కాలి బూడిదైపోతాయి. ఓం నమః శివాయ.